పావన కృష్ణానది తీరాన 108 కుండలతో యోగ యజ్ఞ కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్లు నిర్వాహకులు తెలియజేశారు.
పావన కృష్ణానది తీరాన ఆంధ్రప్రదేశ్ అమరావతి క్షేత్రం పొందుగల గ్రామంలో 108 కుండాల యజ్ఞం ఈ నెల మే 17, 18వ తారీఖున జరగబోతున్నది. దీనికి గాను మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఈ యజ్ఞంలో అందరూ పాల్గొని తరించాలని మా కోరిక. ఆంధ్రప్రదేశ్ను స్వర్ణాంధ్రప్రదేశ్గా మార్చుకుంటూ భారతదేశం తిరిగి జగద్గురు పీఠంగా అవతరించడానికి గాను మరియు ఈ యుద్ధ వాతావరణంలో ఈ సంక్షోభాన్ని నివారించడానికి మన పొందుగల అమరావతి క్షేత్రంలో గాయత్రి తీర్థం శ్రీరామకృష్ణ శాంతి ఆశ్రమంలో 108 కుండాల గాయత్రి యజ్ఞానికి పరమ గురువులు సంకల్పం చేసి ఉన్నారు. 17వ తారీఖున అందరి చేత శోభా కలశయాత్ర అనగా నారీ శక్తి పురుష శక్తి చేత శోభా కలశయాత్ర జరిపించబడుచున్నది. ఈ కార్యక్రమంలో ఎక్కువగా మహిళలు పాల్గొని వారి శిరస్సునందు గాయత్రి శక్తి కలశం ధరించి దీన్ని దిగ్విజయం చేయవలసిందిగా ప్రార్థించుచున్నాము. మరియు 18వ తారీఖున అనగా ఆదివారము 108 కుండాల గాయత్రి మహాయజ్ఞం జరుగుతున్నది. దీనికి తామెల్లరూ సకుటుంబ సపరివార సమేతంగా పాల్గొని ఈ యజ్ఞాన్ని 108 కుండాల గాయత్రి మహాయజ్ఞాన్ని దిగ్విజయం చేయవలసిందిగా గాయత్రి తీర్థం శ్రీరామకృష్ణ శాంతి ఆశ్రమం వారు విన్నవించుకుంటున్నారు. గాయత్రి మాతాకి జై, యజ్ఞ భగవాన్ కి జై, జై మహాకాల్, జై జై మహాకాల్.